హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనకు త్వరలో అతి పవిత్రమైన mahasivaratri రాబోతుందండి. మరి ఆ రోజు శివ పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఇంట్లో శివలింగం ఉన్నవారు sivaratri రోజు అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి, ఇంట్లో శివలింగం లేని వారైతే పూజను ఏ విధంగా చేసుకోవాలి, sivaratri రోజు ముఖ్యంగా పాటించవలసిన నియమాల గురించి ఈరోజు వీడియోలో తెలపబోతున్నానండి. sivaratri అనగానే ముఖ్యంగా మనం చేయవలసినవి నదీ స్నానము, పూజ, అభిషేకము, jagarana, ఉపవాసం అండి. ఈ ఐదు కూడా ఖచ్చితంగా పాటించాలి. ఆ పరమేశ్వరుడు లింగోద్భవం జరిగిన రోజే mahasivaratri పర్వదినమండి. మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజునే ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు కాబట్టి ఆ రోజునే మనము mahasivaratri పర్వదినాన్ని జరుపుకుంటాము. మనము sivaratri రోజు పూజ చేస్తే సంవత్సరం అంతా కూడా శివారాధన చేసిన ఫలితం అనేది లభిస్తుంది. mahasivaratri రోజు పరమేశ్వరుణ్ణి ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజించాలండి. sivaratri కి ముందు రోజు రాత్రి మనము పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకొని sivaratri రోజు తెల్లవారుజాముని నిద్రలేచి అవకాశం ఉన్నవారు నదీ స్నానం చెయ్యాలి, లేని వారైతే ఇంట్లోనే తలస్నానం చేసుకోవాలి. పూజా మందిరంలో శివారాధన ప్రత్యేకంగా చేసుకోవటానికి ప్లేసు ఉంటే కనుక పూజ పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా ప్రత్యేకంగా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని శివారాధన చేసుకోవాలి. పీఠం మీద ఈ విధంగా ఒక తెల్లని వస్త్రాన్ని పరుచుకొని దాని మీద ఒక తమలపాకు పెట్టి దాని మీద ఈ విధంగా బియ్యం పోసి కాస్త పసుపు కుంకుమ వేసుకొని ఆ బియ్యం మీద పార్వతీ పరమేశ్వరుల చిత్రపటాన్ని నిలుపుకోవాలి. సాధ్యమైనంత వరకు ఈ రోజున పరమేశ్వరుణ్ణి తెల్లటి పూలతో పూజించటానికి ప్రయత్నించండి. ఇంట్లో శివలింగం ఉన్నవారు mahasivaratri రోజు పరమేశ్వరునికి అభిషేకం చేసుకోవచ్చండి. ఇంట్లో శివలింగం లేదు, sivabhishekam చేసే అవకాశం లేదు అనుకున్నవారు ఆ రోజు అన్నీ సిద్ధం చేసుకొని, అంటే పంచామృతాలు, పండ్ల రసాలు, అలాగే మీరు శివయ్యకు వేటితో అభిషేకం చేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా ఇంట్లోనే సిద్ధం చేసుకొని శివాలయం వెళ్ళి వాటన్నిటితో sivabhishekam చేపించుకోవాలి. తరువాత ఇంటికి వచ్చి యథావిధిగా sivapooja చేసుకొని ఉపవాసము, jagarana ఆచరించాలండి. అయితే mahasivaratri రోజు అన్ని శివాలయాలు కూడా చాలా రద్దీగా ఉంటాయండి. ఆ రోజు శివదర్శనం కూడా చాలా కష్టమవుతుంది. ఇంకా మన చేతులతో ఆ శివయ్యకు అభిషేకం చెయ్యాలి అంటే అస్సలు కుదరదు. మనం తీసుకువెళ్ళిన అభిషేక ద్రవ్యాలు అన్నీ కూడా పంతులు గారికి ఇస్తే వాళ్ళే sivabhishekam చేసి ప్రసాదం ఇస్తారు మనకు.
కాబట్టి ఇంట్లో శివలింగం ఉన్నవారు చక్కగా ఆ రోజున శివయ్యకు మీ చేతులతో తృప్తిగా అభిషేకం చేసుకొని శివాలయం వెళ్ళి శివదర్శనం చేసుకుంటే మంచిది. నేనైతే ఆ విధంగానే చేస్తానండి. ఇంట్లో నేను శివలింగానికి అభిషేకము పూజ చేసుకొని తరువాత ఆలయ దర్శనానికైతే వెళ్తాను. మనము ఏ పూజ చెయ్యాలి అనుకున్నా ముందుగా పసుపు గణపతిని కానీ లేదంటే గణపతి విగ్రహాన్ని కానీ పూజలో పెట్టుకొని పూజించాలి. ఆ తరువాతనే మిగిలిన పూజను ప్రారంభించాలి. ఈ విధంగా పీఠం ఏర్పాటు చేసుకొని దేవతామూర్తులను పూలతో అలంకరించుకున్న తరువాత దీపారాధన చేసి గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. sivaratri రోజు ఉపవాసము, jagarana, మహేశ్వర దర్శనము, అభిషేకము, బిల్వార్చన వలన అజ్ఞానము తొలగి అంటే చీకటి తెరలు తొలగిపోయి జ్ఞాన వెలుగు అనేది ప్రసరిస్తుంది అంటారండి. కాబట్టి పూజ తరువాత ఉపవాసము, jagarana చెయ్యాలి అనుకున్నవారు ఉపవాసం చేసేవారు పాలు, పండ్లు వంటి సాత్వికమైన ఆహారం తీసుకోవచ్చండి. jagarana చేసేవారు పగటిపూట కూడా నిద్రించకూడదు. ఒకవేళ ఆ రోజంతా పగలు రాత్రి jagarana చెయ్యలేము అనుకునేవారు sivaratri రోజు రాత్రి 12 గంటల వరకైనా సరే jagarana చేసి sivapooja అనేది చేసుకోవచ్చు. గణపతి పూజ పూర్తయిన తరువాత ఈరోజు పరమశివుణ్ణి షోడశోపచారాలతో పూజించి అర్ఘ్యపాద్యాలు సమర్పించాలండి. అయితే ఉపవాసము కానీ jagarana కానీ ఏమి చేసినా కూడా ఆ రోజంతా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఆ పరమేశ్వరుని ధ్యాసలోనే ఉండాలండి. పరమశివునికి అర్ఘ్యపాద్యాలు సమర్పించిన తరువాత అభిషేకం చేయాలి అనుకున్నవారు ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చండి. అభిషేకము పంచామృతాలతో, పండ్ల రసాలతో, ఇలా రకరకాలుగా మీకు అందుబాటులో ఉన్న ద్రవ్యాలతో మనస్ఫూర్తిగా శివయ్యకు అభిషేకం అనేది చేసుకోవాలి. పంచామృతాలన్నీ కలిపి ఒకేసారి అభిషేకం చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యంతో విడివిడిగా కూడా చేయవచ్చు. sivaratri పర్వదినం గురించి సాక్షాత్తు ఆ పరమశివుడు పార్వతితో ఈ విధంగా చెప్పాడంటండి. sivaratri ఉత్సవము అంటే నాకు చాలా ఇష్టము. ఆ రోజు ఏమి చేసినా చెయ్యకపోయినా ఉపవాసం ఉన్నా చాలు, నేను ఎంతో సంతోషిస్తాను అని చెప్పారంట. కాబట్టి ఈరోజు పగలంతా నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జాముల్లోనూ శివలింగానికి అభిషేకం చెయ్యాలి. పంచామృతాలతో అంటే ముందుగా పాలు, తరువాత పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకం చేస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పరమేశ్వరుణ్ణి నిశితకాలంలో పూజించాలండి.
అంటే లింగోద్భవం జరిగిన సమయంలో శివారాధన, శివార్చన, sivabhishekam అనేది చెయ్యాలి. అలాగే mahasivaratri రోజు పరమేశ్వరుణ్ణి 4 జాములలో అయితే పూజిస్తారు. mahasivaratri రోజు సాయంత్ర సమయాన్ని ప్రదోషం అంటారండి. త్రయోదశి నాటి సంధ్యాకాలము మహాప్రదోషం కాబట్టి ఈ ప్రదోష కాలంలో శివదర్శనము, sivapooja అత్యంత ఫలితాన్ని ఇస్తుంది. mahasivaratri రోజు పరమశివుణ్ణి పూజించవలసిన నిశితకాల పూజా సమయము, అదేవిధంగా ఆ రోజున 4 జాములలో శివారాధన ఏ సమయంలో చెయ్యాలి అనే విషయాలకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియో అనేది అప్లోడ్ చేశానండి. వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా చూడండి. అభిషేకం పూర్తి చేసిన తరువాత పరమశివునికి కర్పూర నీరాజనం సమర్పించి మరలా మంచినీటితో శుభ్రంగా కడిగి తుడిచి అలంకరించి పూజలో పెట్టుకోవాలి. mahasivaratri రోజు శివయ్యను తప్పకుండా బిల్వపత్రాలతో పూజించాలండి. ఒకవేళ బిల్వపత్రాలు ఎక్కువగా దొరకకపోయినా కనీసము ఒక్క బిల్వపత్రమైనా సరే ఆ రోజు పూజలో శివయ్యకు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. mahasivaratri రోజు శివయ్యకు బిల్వార్చన చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ బోలాశంకరుడు ఎంతో తృప్తిపడి మనకు భోగభాగ్యాలను ప్రసాదిస్తాడండి. కాబట్టి ఆ రోజు బిల్వపత్రాలతో శివయ్యను పూజించటానికి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ప్రయత్నించండి. శివయ్యకు పుష్పము, గంధము సమర్పించి బిల్వపత్రాలతో, పూలతో అర్చించుకోవాలి. ఈరోజు పూజలో శివ పంచాక్షరి మంత్రము, శివ అష్టోత్తర నామాలు, లింగాష్టము చదువుకుంటూ శివయ్యకు పూలను సమర్పించాలండి. ఇవన్నీ చదవటం రాదు అనుకున్నవారు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ కూడా sivapooja అనేది చేసుకోవచ్చు. రూపరహితుడైన ఆ పరమశివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక sivaratri ని లింగోద్భవ కాలం అంటారండి. ఆ పరమేశ్వరుడి 64 స్వరూపాలలో లింగోద్భవమూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటల సమయంలో లింగోద్భవ సమయం కాబట్టి mahasivaratri రోజు jagarana చాలా ముఖ్యమైనది. అందువలనే mahasivaratri రోజు లింగోద్భవ సమయం వరకు jagarana చేసి అర్ధరాత్రి 12 గంటలకు శివపూజలు అనేది ఆచరిస్తారు. మనకున్న దాంట్లో తృప్తిగా భక్తిగా mahasivaratri రోజు శివయ్యను పూజించుకుంటే చాలండి. మన మనసును, ఆలోచనలను ఆ శివయ్య మీదే ఉంచి శివ ధ్యానంలో ఉండాలి. పూజలో లోటున్నా పర్వాలేదు, భక్తిలో మాత్రం ఎటువంటి లోటు ఉండకూడదండి. ఆ శివయ్యను పూజించటానికి మనకు ఎంత శక్తి ఇచ్చాడో అంత శక్తి వరకు మనము పూజ చేసుకున్నా చాలండి. ఆ తండ్రి చాలా సంతోషిస్తాడు. పంచామృతాలతో అభిషేకం చెయ్యలేకపోయినా మంచినీళ్లతో అభిషేకం చేసినా చాలండి, శివయ్య పొంగిపోతాడు.
కాబట్టి గొప్పగా ఆర్భాటంగా చెయ్యలేకపోయాము అని బాధపడకుండా మీకున్నంతలో ప్రశాంతంగా ఆ రోజంతా కూడా శివనామస్మరణ చేస్తూ శివ ధ్యాసలో ఉండటానికైతే ప్రయత్నించండి. అష్టోత్తరాలతో sivapooja చేసుకున్న తరువాత నైవేద్యం సమర్పించి పంచముఖుడు అనే నామం కలిగిన శివయ్యకు పంచహారతితో నీరాజనం సమర్పించాలి. mahasivaratri రోజు ఉపవాసము jagarana చేసినా చెయ్యకపోయినా తప్పకుండా బ్రహ్మచర్యాన్నైతే పాటించాలండి. నాన్ వెజ్ కూడా అస్సలు తినకూడదు. ఇక ఉపవాసము jagarana ఖచ్చితంగా పాటించే వారైతే ముందు చెప్పిన వాటితో పాటు మంచం మీద కూడా పడుకోకూడదు, నేల మీదే పడుకోవాలి. ప్రతిరోజు ఉపవాసము jagarana అభిషేకము చెయ్యకపోయినా సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఈ పరమ పవిత్రమైన mahasivaratri రోజు ఇవన్నీ ఆచరించటం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. ఈ విధంగా mahasivaratri రోజు మనకు ఉన్నంతలో ఆ పరమశివుణ్ణి పూజించి ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందొచ్చు. తెలుసుకున్నారు కదండి mahasivaratri రోజు sivapooja ఏ విధంగా ఆచరించాలో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.